నాగర్ కర్నూల్ వంటి వెనుకబడిన జిల్లాల్లో గిరిజన రైతులపై అవినీతికి లక్ష్యంగా మారిన విద్యుత్ విన్నపాలు కొత్త ఆందోళన కలిగిస్తున్నాయి. లైన్మెన్ ఒక రైతుకి కరెంట్ తిరిగి విధించడానికి 15,000 దాకా డిమాండ్ చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో ఇదే మోడల్ లక్ష్యంలోకి కూడా ఎదగడమే గుర్తించారు. రైతుల భారమే పెరుగుతోంది. రైతుల జీవనావరణం ఇలా కాకూడదు అని స్థానికులు మండిపడ్డారు. నాగరికులు, అధికారులు వెంటనే గట్టి విచారణ చేపట్టి బాధిత రైతులకు న్యాయం చేయాలని, సంబంధిత లైన్మెన్పై కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు. ప్రజలు దోపిడీ నిరోధానికి స్థానిక విద్యుత్ శాఖ, జిల్లా కలెక్టర్ కార్యాలయం మరియు పోలీస్ స్టేషన్లతో సంప్రదించి ఫిర్యాదులు చేయాలని సూచిస్తున్నారు. రైతుల హక్కులు రక్షించకపోతే శాంతియుత నిరసనలు, పత్రాల సమర్పణ, సాముచారిక రహదారులలో ప్రజాలవగాహన కార్యక్రమాలు కొనసాగుతాయని స్థానిక నేతలు హెచ్చరించారు. ప్రభుత్వ శాఖలు వెంటనే తక్షణ చర్యలు తీసుకుని అవినీతిని వెలికితీయాలని ప్రస్తుతం అధికారులతో రైతులు డిమాండ్ చేసుకుంటున్నారు.